స్థానిక పదిహేడు పద్దెనిమిది వార్డులలో పద్దెనిమిదవ అధ్యక్షులు బిలాల్ ఆధ్వర్యంలో మంగళవారం డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఆయా వార్డుల కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి పేదల పక్షపాతి అని, పేదల కోసం ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. కార్యక్రమంలో షేక్ అన్సారీ, కె తిరుమల, పి సుభాని, ఎస్డి ఖలీల్, పెద్దమామ, బాబు, జాఫర్, అక్బర్, సలీం, అఫ్రీద్, సుల్తాన్ అలీ, చిన్నమామ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పద్దెనిమిదవ వార్డు, పదిహేడవ వార్డు కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి సంతాపం తెలియజేస్తూ పదహారవ మన వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మనం రెండు నిమిషాలు మౌనం పాటించి ఆయన చేసిన ఎన్నో మంచి పనులను మనం గుర్తు చేసుకుంటూ, నెమరవేసుకుంటూ, ఆయన ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, తర్వాత వన్ not eight ambulance కానీ, ఏ పథకం, ఏ సంక్షేమ పథకం చూసినా రాజశేఖర రెడ్డి గారు గుర్తు వస్తున్నారు మాకు. అందుకని ఈరోజు ఇలా ఈ కార్యక్రమాన్ని మేము అందరం కలిసి జరుపుకుంటాం, మాకు చాలా ఇదిగా ఉంది.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని సందర్భంగా ఈ పదిహేడు పద్దెనిమిది వార్డులో మన ప్రెసిడెంట్ బిలాల్ గారి ఆధ్వర్యంలో, మన అన్సారీ గారి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి కార్యకర్తలందరూ, అభిమానులు, కార్యకర్తలు నివాళులు అర్పించడం జరిగింది. చరిత్రలో మర్చిపోని ఎన్నో గొప్ప పనులు చేసిన గొప్ప మనిషి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రత్యేకంగా ముస్లిమ్స్కి ఏదైనా లాభం చేకూరిందంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేకూరింది. ఆయన ఏర్పాటు చేసిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, రీపెన్షన్ కానివ్వండి, ఎంతోమంది పిల్లలు ఇవాళ చదువుకొని ఉన్నత పదవులు, ఉన్నత శిఖరాలు అందుకున్నారంటే అది ఆయన చలువే. అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం చూడలేము, రావు, అలాంటి రోజులు రావు కూడా. అలాంటి మనిషి మళ్ళీ పుట్టాలని మేము ఇవాళ కోరుకుంటున్నాం అందరం.